శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 3వ తేదీ మంగళవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి పనులలో మీరు కాస్త ఒత్తిడికి గురి అవుతారు. అయితే మీరు పనులు చేసిన తర్వాత తగిన సమయం విశ్రాంతి తీసుకోవడానికే ప్రయత్నించండి, లేదంటే అనారోగ్య సమస్యలకు గురవుతారు. ఇక ఈ కుంభరాశి జాతకులకు మీకు ఎప్పటి నుంచో రావలసినటువంటి డబ్బు అనేది ఇప్పుడు మీకు ఈ సమయంలో అందబోతూ ఉంది. భవిష్యత్తులో మీకు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అని కోరుకుంటే గనుక మీరు డబ్బులను సేవింగ్స్ చేయడానికి ఇప్పటి నుండి ప్రయత్నమైతే ప్రారంభించండి. కుంభరాశి ఉద్యోగస్తులకు ఈ సమయం అనేది చాలా బాగానే ఉండబోతూ ఉంది. మీరు చేసేటటువంటి పనులు అన్నీ కూడా ఇప్పుడు సమయానికి పూర్తి చేసుకుంటారు. పై అధికారుల యొక్క మెప్పు అనేది కూడా మీరు పొందుతారు. ఇక ఈ కుంభరాశి వ్యాపారస్తులకు మీ వ్యాపారం అనేది ఇంకా అభివృద్ధి చెందడానికి మీరు చేసేటటువంటి ప్రణాళికలు అనేవి అద్భుతంగానే ఫలిస్తాయి. అదేవిధంగా మీరు చేయాలి అని అనుకుంటున్నటువంటి పనులు అన్నీ కూడా ఇప్పుడు సమయానికే పూర్తి అవుతాయి. అందరూ కూడా మీకు సహాయపడతారు. మంచి సపోర్టుతో మీ వ్యాపారం అనేది వృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు అనేవి ఇప్పుడు ఖచ్చితంగా పూర్తి అవుతాయి. కుంభరాశి జాతకులకు పాత మిత్రులను మీరు కలుసుకుంటారు. వారితో కలిసి మీరు విందు వినోదాలలో పాల్గొనే అవకాశము కనబడుతూ ఉంది. అదేవిధంగా మీకు కొత్త వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. అది మీకు కెరియర్ పరంగా మంచి అభివృద్ధిని సాధించడానికి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు, కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కొత్త వెంచర్లు అనేవి ఆకర్షణీయంగా ఉంటాయి. అలాగే మంచి లాభాలను మీరు పొందుతారు. ముఖ్యంగా కుంభరాశి జాతకులకు మీ వ్యక్తిగత సంబంధమైనటువంటి విషయాలను అయితే ఎవరితో కూడా ఈ సమయంలో మీరు పంచుకోకూడదు. అది మీ క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే. ఎందుకంటే ఒక ముఖ్యమైనటువంటి అంశంలో మీకు ఈ సమయంలో అభివృద్ధి అనేది కనిపించే అవకాశం అద్భుతంగా ఉండబోతూ ఉంది.
కాబట్టి మీ ప్లాన్స్ని మీరు ముందుగానే చెప్పేయడం కారణంగా మీ యొక్క అభివృద్ధికి బ్రేక్స్ పడినట్టే అవుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక ఈ కుంభరాశి వాళ్లకు మీ దాంపత్య జీవితం కూడా అనుకూలంగానే సాగుతుంది. మీ వైవాహిక జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. కుటుంబంలో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించండి. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఉత్సాహంగా మీ పనులు అనేవి ప్రారంభించండి. ఉత్తమ ఫలితం అయితే మీకు సిద్ధిస్తుంది. ఇక అదేవిధంగా ఉద్యోగ వ్యాపారాలలో మీకు తగినంత ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వస్తుంది. గౌరవప్రదంగా కాలం అనేది ముందుకు సాగుతుంది. కొన్ని చిక్కుముడులు కూడా విడిపోతాయి. శత్రువర్గం అనేది తగ్గుతుంది. శుభవార్త మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఈ రాశి వ్యక్తులు మీకు ఉండేటటువంటి ఇబ్బందుల నుండి బయటపడి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. శుభం కలుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.